పూజ అంటే దేవుడి అనుగ్రహం పొందే సులువైన పద్ధతి. అయితే పూజ విషయంలో ఎవరి కుటుంబం పద్ధతులు ప్రకారం చేస్తారు. సాధారణంగా కొన్ని పద్ధతులు అయితే తప్పకుండా చేయాలి. ఇక పాటించాల్సిన విషయాలు అయితే పూజ చేసిన తర్వాత మనం చేయవలసిన ఈ పనులేంటో ఇప్పుడు చూద్దాం. మనం సాధారణంగా పూజ చేసిన తర్వాత తెలియక చేసే ఈ రెండు తప్పులేంటో ఇప్పుడు చూద్దాం. పూజకి పెట్టిన పువ్వులు పూజకు పెట్టిన పువ్వులు మరుసటి రోజు తీసేసి ఆ పువ్వులను కేవలం నదిలో లేదా మంచినీళ్ల ప్రవాహం ఉన్న కాలువలో వేయాలి. అంతేకాని చెత్తబుట్టలో వేయరాదు. అది మహాపాపం. ఎందుకంటే దేవుడికి పెట్టిన పువ్వులు చాలా పవిత్రమైనవి. అందుకే వాటిని నీటిలో నిమజ్జనం చేయాలి. కేవలం పువ్వులే కాకుండా దేవుడికి పెట్టిన ఒత్తులు మరి ఇంకేదైనా సరే దేవుడికి సమర్పించాలి. అయితే రోజు నదికి వెళ్లి నిమజ్జనం చేయలేము. కాబట్టి ఆ పువ్వులను ప్లాస్టిక్ కవర్లో లేదా ఎక్కడైనా పవిత్రంగా భద్రపరిచి మంగళవారం, శుక్రవారం కాకుండా మిగతా రోజుల్లో వారానికి ఒకసారి లేదా నెలకి ఒకసారి మీ వీలుని బట్టి చేసుకోవాలి. పూజ చేసి హారతిచ్చిన తర్వాత సాధారణంగా పూజ చేసి నైవేద్యం పెట్టాక హారతిస్తాము. అయితే హారతి ఇచ్చిన తర్వాత ఇంట్లో దేవుడి పూజ దగ్గర ఒక రెండు నిమిషాలు స్వామికి తినే సమయంగా దేవుడి గదిలో నుండి పక్కకి వచ్చి తర్వాత ఆ prasadam మనం తీసుకోవాలి. ఇలాగే చేస్తే దేవుడి అనుగ్రహం త్వరగా దక్కుతుంది. అలాగే కుటుంబం సుఖ సంతోషాలతో ఉంటుంది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.